సందర్శనకు వెళ్ళేటువంటి పర్యాటకులకు సంబంధించి ఏ రకంగా ఉంది ఇక్కడ సరైనటువంటి సేఫ్టీ మెజర్స్ తీసుకుంటున్నారా లేదా గతంలో అన్న అనుభవాల దృష్ట్యా ఎంత మేరకు దీన్ని మనం సేఫ్ జోన్గా తయారు చేయగలుగుతున్నాం అనేటువంటి అంశాల మీద చూడడానికి రావడం జరిగింది ఇక్కడ ఈ బోట్లు మొత్తం పదహారు బోట్లు ఉన్నాయి అందులో రెండు బోట్లు వచ్చి టూరిజం డిపార్ట్మెంట్వి పద్నాలుగు బోట్లు వచ్చి ప్రైవేట్ బోట్లు వెళ్ళవలసినటువంటి డిస్టెన్స్ వచ్చి నలభై నాటికల్ మైల్స్ వాటర్ని ఎప్పుడు కూడా నాటికల్ మైల్స్తో కొలుస్తారు కదా ఫార్టీ నాటికల్ మైల్స్ అదేవిధంగా పేరంటాల్పల్లి వరకు వెళ్ళడం తిరిగి రావడం అనేటువంటిది ఈ పర్యటన యొక్క ప్రధానమైనటువంటి కార్యక్రమం ఇందులో భాగంగా అక్కడ సందర్శకులు వెళ్ళి వచ్చిన వాళ్ళని టూరిస్టులని కూర్చుని మాట్లాడడం జరిగింది వారు ఏ రకంగా ఈ ఆనందాన్ని పొందుతున్నారు అనేటువంటి విషయాన్ని వాళ్ళు అడగడం జరిగింది వారందరూ కూడా సంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు బాగుంది మేము చూసి వచ్చి రావటం అనేది మాకు మంచి అనుభూతిని కలిగించింది అనేటువంటి మాట చెప్తున్నారు అయితే కొన్ని కొన్ని సౌకర్యాలు ఇంకా కావాలనేటువంటి మాట వారు చెప్పారు ముఖ్యంగా పేరెంటాలపల్లి దగ్గర అక్కడ మనకి క్యాంపింగ్ అనేటువంటిది కావాలనే ఉన్న విషయంలో ఎంత ముందు ఉన్నది దాన్ని ఏ రకంగా ఇంప్రూవ్ ఒకటి అదేవిధంగా మన కొరటూరు దగ్గర కూడా అక్కడ క్యాంప్ చేసుకోవడానికి అదేవిధంగా మొబైల్ స్టెప్స్ వేసుకోవడానికి ఎందుకంటే గుండోకు వెళ్ళి రావడానికి అక్కడ ఈ వర్షాకాలం అయితే బందగా అయిపోతుంది అనేటువంటి మాట చెప్తున్నారు దానికి ఒక మొబైల్ స్టెప్స్ వేసుకోవడం ఎలాగనేటువంటిది అదేవిధంగా ఇక్కడికి వచ్చేసిన తర్వాత కోసం గండి దగ్గర కొంత ఫెసిలిటీస్ అడుగుతున్నారు వాళ్ళు టాయిలెట్స్ కానీ బయోమెట్రిక్ టాయిలెట్స్ అనేటువంటి ఏర్పాటు చేస్తామని దానికి ప్రపోజల్ పెట్టామని మా టూరిజం డిపార్ట్మెంట్ వారు చెప్పారు దాన్ని కూడా ఏర్పాటు చేయటం అదేవిధంగా బోట్లలో ఉండేటువంటి సేఫ్టీ ప్రధానంగా దీని మీద ఎక్కువ దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది బోట్ సేఫ్టీ విషయంలో కూడా పూర్తిగా అన్ని మెజర్స్ తీసుకుంటున్నట్టుగా కనబడతా ఉంది లోపల ఎక్కడా కూడా ఫైర్కి సంబంధించినవి కానీ ఇతరతర చెత్త ఉండటం గాని గ్యాస్ సిలిండర్ ని క్యారీ చేయటం కానీ ఇలాంటివి లేకుండా పూర్తి సేఫ్టీ ఉండే విధంగా దీన్ని ఏర్పాటు చేసుకోవటం ఆ రకంగా బోట్లు బాగానే సేఫ్టీ మెజర్స్ చేస్తుంది అయితే కొంచెం ఇంప్రూవ్మెంట్ జరగాల్సి ఉంది అప్గ్రేడేషన్ జరగాల్సి ఉంది ఇప్పుడు ఎప్పుడో తయారు చేసిన బోట్లు ఇవి వీటిని కొంచెం ఫెసిలిటీ పెంచే విధంగా చైర్స్ కానీ ఇంద్ర కానీ కొంచెం పెంచుకోవాల్సి ఉంది అదేవిధంగా ఎవరైతే టూరిస్ట్ కోరిన విధంగా ఫెసిలి తీసుకుని ఏర్పాటు చేస్తే ఇది ఒక సమగ్రమైనటువంటి ప్రాంతంగా తయారవడానికి అవకాశం ఉంది దాని ద్వారా వాళ్ళకి ఆనందం అదేవిధంగా టూరిజం డిపార్ట్మెంట్కి ఆదాయం వచ్చేదానికి అవకాశం ఉంది వీటితో పాటు మనం ఇంకా పూర్తిగా ఎక్స్ప్లోర్ చేయనటువంటి ప్రాంతాలు చాలా ఉన్నాయి ముఖ్యంగా ఈ ప్రాంతంలో పోలవరం ప్రాజెక్టు వస్తుందనేటువంటి విషయంగా మనకి ఇక్కడ వాటర్ లెవెల్ ఏ రకంగా ఉంటుంది ఏదైతే సబ్మెల్స్ అయిపోతుంది అనేటువంటి ఆలోచనతోటి పర్మనెంట్ స్ట్రక్చర్స్ ఇంకా డెవలప్ చేయడానికి అవకాశం లేదు అందువల్ల ఉన్న దాంట్లో ఏ రకంగా దీన్ని వృద్ధి చేసుకోవాలి ముఖ్యంగా గుడిసె అనేటువంటి ప్రాంతం అది అద్భుతంగా ఒక సందర్శకులందరినీ కూడా ఆకర్షిస్తున్నటువంటి ప్రత్యేకమైన ప్రాంతం దాంట్లో ఫెసిలిటీస్ బాగా ఉన్నాయనేటువంటి ఆలోచనలు దాన్ని ఇంకా ఇంప్రూవ్ చేసుకోవటం వెళ్ళాగా అదేవిధంగా దీన్ని మొత్తం ఒక సర్క్యూట్గా తయారు చేసి పుష్ప సర్క్యూట్ అనేటువంటి ఒక మాట కూడా అంటున్నారు అదేంటంటే పుష్ప షూటింగ్ తీసినటువంటి స్పాట్ అందరినీ కూడా అక్కడికి వెళ్ళి విజిట్ చేయాలనేటువంటి ఇంట్రెస్ట్ చాలా మందిలో కనపడతా ఉంటుంది ఆ ఇంట్రెస్ట్ కనబడినప్పుడు దాన్ని ఆ సందర్శకులకి అనువుగా చేసేటువంటి విధానం ఏ రకంగా చేయాలనేటువంటిది కూడా ఉంది ఇవన్నీ కూడా దీన్ని ఎక్స్పాయిట్ చేయడానికి ఈ ప్రాంతాన్ని బాగా టూరిజం పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్స్పాయిట్ చేయడానికి ఎన్ని ఉంటాయో వాటి అన్నిటిని కూడా ఎక్స్ప్లోర్ చేసి వాటి మీద ఒక ప్రపోజల్ తయారు చేసి తప్పనిసరిగా దీన్ని త్వరలోనే ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తాం గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో పర్యాటక రంగానికి సంబంధించి ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టకపోవటం వల్ల గురికే మాటలు తప్పితే ఏ రకంగా పర్యాటక రంగాన్ని వాళ్ళు శ్రద్ధ వల్ల మొత్తం కూడా టూరిజం డిపార్ట్మెంట్ అనేది పడుకునే పరిస్థితి అది అఫీషియల్స్ లేకపోతే ఇతరత్ర వారందరూ కూడా దీన్ని చేయాలని ఆలోచన ఉన్నా కూడా స్ట్రాంగ్ పొలిటికల్ విల్ లేకపోవటం వల్ల చాలా ఇబ్బంది పడింది పర్యాటక రంగం ఆంధ్రప్రదేశ్ లో ఇప్పుడు మాత్రం కొంత దీని మీద ప్రోయాక్టివ్గా పనిచేసి ఖచ్చితంగా ఈ పర్యాటక రంగాన్ని టూరిజం డిపార్ట్మెంట్ ని చేయడం ఒక పక్కన అదే విధంగా ఏదైతే ఎక్స్ప్లాయిట్ చేయనటువంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎక్స్ప్లోర్ చేసి ఖచ్చితంగా వాటిని ప్రజలకు ఉపయోగపడే విధంగా పర్యాటకానికి ఉపయోగపడే విధంగా తయారు చేయాల ఆలోచన ఉంది ముందుగా ఈ రోజు మాత్రం ఎక్కువగా మేము ఈ సేఫ్టీ మెజర్స్ మీద ఎక్కువ దృష్టి పెట్టాం అన్ని కూడా వెల్ ఇన్ ప్లేస్ అని అనిపిస్తా ఉంది కానీ ఇంకా ఇంప్రూవ్మెంట్ చేయాల్సి ఉంది వాటిని ఎప్పుడు చేయడానికి అవకాశాలు ఉన్నాయి కనుక దీని ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకుని రాబోయే రోజుల్లో ఇమీడియట్ గా ఇంప్లిమెంట్ చేస్తాం సబ్ కలెక్టర్ గారు ఉన్నారు డిఎఫ్ఓ గారు ఉన్నారు వారితో కూడా మాట్లాడుతాను ఇవన్నీ కూడా సమగ్రంగా తయారు చేసుకుని ఒక బెటర్ ప్యాకేజీని ఈ ప్రాంతంలో తయారు చేయడానికి కృషి చేస్తాం